హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో పెద్ద ఉసిరికాయతో నిల్వ పచ్చడి, అది కూడా ఉసిరికాయల్ని నూనెలో వేపకుండా సింపుల్గా, ఈజీగా, ఎంతో టేస్టీగా, హెల్దీగా ఉండే ఈ రెసిపీని చూసేద్దాము. చాలా తక్కువ టైంలో నేను చూపించాలనుకుంటున్నాను. మార్కెట్లో ఉన్న పెద్ద usiri అర కేజీ తీసుకున్నాను నేను. ఈ ఉసిరిని అరగంట పాటు 2 గ్లాసుల నీళ్ళలో నానబెట్టుకుని ఉసిరిపై ఉండే డస్ట్ అంతా 2 సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న పెద్ద ఉసిరికాయలను నీళ్ళన్నీ వంపేసి మెత్తన బట్ట పైన నీడలో ఆరనివ్వాలి. అస్సలు తడి లేకుండా ఒక పూట పాటు ఆరనిస్తే పచ్చడి పాడవకుండా ఎన్ని కేజీలు పెట్టుకున్నా సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఆరిన కాయల్ని చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. ఆల్రెడీ కాయలపైన గీతల్లా ఆనవాళ్ళు ఉంటాయి కాబట్టి ఆ ఆనవాళ్ళలో చాకుతో కోస్తే సరిపోతుంది. మనం వేసే ఇంగ్రీడియంట్స్ ఆ ఘాట్లలోకి వెళ్ళి పచ్చడి త్వరగా ఊరుతుంది. ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. అరకప్పు ఆవాలు, 1 స్పూను మెంతులు విడివిడిగా దోరగా వేయించుకొని మిక్సీలో పౌడర్లా చేసుకున్నాను. ఈ మిశ్రమం అంతా కలిపి కరెక్ట్గా అరకప్పు అయింది. ఆ అరకప్పు ఆవాల పిండిని వేసి డ్రైగా వేయించుకున్న సాల్ట్ని అరకప్పు వేసుకొని 10 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని అరకప్పు కారం వేసుకొని 3/4 కప్పు నూనెని యాడ్ చేసుకోవాలి. ఈ 3/4 కప్పు నూనెను సగం సగంగా 2 సార్లు వేసుకోవాలి. ముందు సగం వేసుకొని పక్కన పెట్టుకొని గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు గరిటె కానీ మన చెయ్యి కానీ ఏమాత్రం తడి లేకుండా చూసుకోవాలి. అలాగే మనం గిన్నె పెట్టిన ప్రాంతం కానీ, ఏ గిన్నెలో అయితే పచ్చడి కలుపుతున్నామో ఆ గిన్నె కానీ ఏమాత్రం తడి చెమ్మ లేకుండా చూసుకుంటే ఈ పచ్చడి సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. మిగిలిన నూనెను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ప్రతి కాయకి మనం వేసిన పదార్థాలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పెద్ద usiri పచ్చడి అనగానే ఉసిరికాయలను ఖచ్చితంగా నూనెలో వేయించి ఆ తర్వాతే పచ్చడి కలుపుతారు. అలా కాకుండా ఇలా ఘాట్లు పెట్టి డైరెక్ట్గానే పచ్చడి పడితే చాలా రుచిగా ఉంటుంది. ఈ పద్ధతిలో పచ్చడి పడితే పెద్ద usiri పచ్చడి తినని వారు ప్రతి ఒక్కరూ ఈ పచ్చడిని కూడా ఇష్టపడతారు. ఇది కలుపుతుంటేనే ఆవకాయ పచ్చడి లాంటి వాసన వస్తుంది. ఆల్రెడీ నేను 2 సార్లు ఇంట్లో పట్టడం జరిగింది. ఇది మూడోసారి. చాలా బాగుంది కనుక మీకు చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ పద్ధతి. ఇలా కలుపుకుని ఊరబెట్టిన పచ్చడిని 2 రోజులకు ఒక్కసారైనా సరే ఒక్కొక్కరు ఒక్కొక్క కాయ పచ్చడి తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు మన బాడీకి చేకూరుతాయి. ఈ usiri pachadi సర్వరోగ నివారిణి అని చెప్పుకోవచ్చు. ఈ పెద్ద ఉసిరిని క్రమం తప్పకుండా పచ్చడిలా కాకుండా ఒట్టినే తిన్నా సరే ఎన్నో రోగాలు మన బాడీ నుంచి తొలగిపోతాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత 3 రోజుల పాటు పక్కన పెట్టుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. 3 రోజులు గడిచిన తర్వాత మరి కాస్త ఆయిల్ను యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయలేదో చూసుకొని ఉప్పు తక్కువైనా కారం తక్కువైనా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే pedda usiri pachadi రెడీ. ఒక్కసారి రుచి చూస్తే పాత పద్ధతి వదిలేసి ఈ కొత్త పద్ధతిని ప్రతి ఒక్కరూ ఫాలో అవుతారు.